Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈరోజు ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఎకానమీ కరెంట్ అఫైర్ని, దానిలో దాక్కున్నటువంటి స్టాండర్డ్ అంశాలని చాలా అద్భుతంగా మనం డిస్కస్ చేద్దాం. ఆ అంశాలకు వెళ్ళే ముందు అన్ని రకాల పోటీ పరీక్షలకి ఉపయోగపడే కరెంట్ అఫైర్స్ మరియు స్టాండర్డ్ జీకే కోసం మన రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ ఖచ్చితంగా చేయండి. భారతీయ కేంద్ర బ్యాంక్ లేదా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా పిలువబడే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేసినటువంటి first bi monthly monetary policy review of twenty twenty four twenty twenty five, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో తొలిసారిగా ప్రకటించిన, ఆర్బీఐ ప్రకటించిన, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటించిన ద్వైమాసిక పరపతి విధాన సమీక్ష, అందులో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆ నిర్ణయాలలో భాగంగా ఎలాంటి అంశాలు మార్కెట్ పైన ప్రభావితం చేస్తాయి, ఆర్థిక వ్యవస్థ పైన ఇది ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది, అందులో ఉపయోగించిన టెర్మినాలజీ, పదజాలం ఏ రకంగా మనకి పరీక్షల్లో రావటానికి అవకాశం ఉంది, అందులో ఉపయోగించిన దానిలో వృద్ధి రేటు, అలాగే రెపో రేటు, అలాగే ద్రవ్యోల్బణము, అలాగే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమిటి, ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఏమిటి, ఎఫ్సిఆర్ నిబంధనలు అంటే ఏమిటి, సిఆర్ఆర్ అంటే ఏమిటి, ఎస్ఎల్ఆర్ అంటే ఏమిటి, అలాగే చాలా ముఖ్యమైనటువంటివి ఎంఎస్ఎఫ్ అంటే ఏమిటి, ఎస్డిఎఫ్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా మనం చూద్దాం. First current affairs point of వ్యూలో ఆర్బీఐ ప్రకటించిన ద్వైమాసిక పరపతి విధాన సమీక్ష, బై మంత్లీ మానిటరీ పాలసీ రివ్యూను చూసి ఈ పదజాలాన్ని, ఆర్బీఐకి సంబంధించినటువంటి డీటెయిల్స్ని, ఆర్బీఐ ఇటీవల తొంభై సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకుంది, అందులో భాగంగా జరిగిన హైలైట్స్ని, మోర్ ఓవర్ దీన్ని రెండు వీడియోలుగా కానీ మూడు వీడియోలుగా కానీ చూద్దాం. Right, R B I Reserve Bank of India ప్రకటించిన ద్వైమాసిక ద్వైమాసిక పరపతి విధాన సమీక్ష.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి ఆర్థిక సంవత్సరంలో ప్రజెంట్ ఉన్నటువంటి ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించిన పరపతి విధాన సమీక్ష అనేది చాలా ఇంపార్టెంట్ అయిన అంశం. అందుకు దాన్ని మనం క్లియర్ గా చూద్దాం. ద్వైమాసిక అంటే bi monthly, bi monthly monetary policy review అని పిలుస్తారు. దీనిని ఎప్పుడు ప్రకటించారు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదవ తేదీన ఈ పాలసీని ప్రకటించడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇదే మొట్టమొదటి మానిటరీ పాలసీ రివ్యూ. ఏప్రిల్ మూడో తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీల మధ్య జరిగినటువంటి ఈ ఎంపీసీ అంటారు. ఎంపీసీ అంటే మానిటరీ పాలసీ కమిటీ. ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ఈ ఎంపీసీకి ద్రవ్య విధాన పరపతి కమిటీ లేదా మానిటరీ పాలసీ కమిటీకి R B I governor ex officio chairman గా లేదా చైర్పర్సన్ గా వ్యవహరిస్తారు. ఆయన చైర్పర్సన్ గా R B I governor Shaktikanta Das chairperson గా జరిగిన ఈ సమీక్ష ఐదవ తేదీన తీసుకున్న నిర్ణయాలని గవర్నర్ గారే, ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారే ప్రకటించడం జరిగింది. అయితే ఈ ప్రకటించినటువంటి ఈ విధాన సమీక్షలో కీలకమైనటువంటి రేట్లలో కీలకమైనటువంటి రేట్లలో యథాతథంగా ఉంచడం జరిగింది. యథాతథం అంటే కీలకమైన రేట్లని ఎలాంటి మార్పులు చేయకుండా అవే రేట్లని కొనసాగించడం జరిగింది. ఆ రేట్ల గురించి కూడా క్లియర్ కట్ గా మనం తెలుసుకుందాం. కీలకమైన రేట్లు యథాతథం అంటే సింపుల్ గా రెపో రేట్ కావచ్చు, రివర్స్ రెపో రేట్ కావచ్చు, మార్జినల్ స్టాండింగ్ ఫెసిలిటీ కావచ్చు, ఇట్లాంటి రేట్స్ ని యథాతథంగా ఉంచడం జరిగింది. అంటే ఇలా కీలకమైనటువంటి రేట్లు యథాతథంగా కొనసాగించి మానిటరీ పాలసీ రివ్యూని నిర్వహించడం ఇది వరుసగా ఏడవసారి ఏడవసారి ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఏడు వరుసగా ఏడు సమీక్షల నుంచి ఈ కీలకమైన రేట్లు మార్చకుండానే ఉంచబడినవి, మార్చకుండానే ఉంచబడడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా ఈ రేట్లు ఎలాంటి మార్పులు లేకుండా కొనసాగించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుండి కూడా కీలకమైనటువంటి రేట్లని మార్పులు చేయకుండా యథాతథంగా ఆర్బీఐ కొనసాగిస్తుంది. అయితే రెపో రేట్ అని పిలుస్తారు.
మనం ఇంగ్లీష్లో దీన్ని రాస్తే ఆర్ఈపిఓ ఆర్ఏటిఈ అంటారు. రెపో రేట్ అని సింపుల్ గా చెప్తారు దీన్ని. రెపో రేట్ అంటే రీపర్చేజింగ్ రీపర్చేజింగ్ అగ్రిమెంట్ అని పిలుస్తారు. దీని గురించి క్లియర్ కట్ గా మనం చెప్తాం. ఈ రెపో రేట్ అనగానే బ్యాంకులు, వాణిజ్య బ్యాంకులు తమ అవసరాల నిమిత్తము ఆర్బీఐ దగ్గర నుంచి తీసుకున్న స్వల్పకాలిక రుణాల పైన ఆర్బీఐ విధించే వడ్డీ రేటు, ఆర్బీఐకి బ్యాంకులు చెల్లించే వడ్డీ రేటు ఇది పెరిగింది అనుకోండి. ఆర్బీఐ బ్యాంకులకి చెల్లి ఆర్బీఐకి బ్యాంకులు చెల్లించాల్సిన వడ్డీ రేటు పెరిగితే ద్రవ్య సరఫరా తగ్గుతుంది. అలాగే ఇది తగ్గితే ఆర్బీఐకి మరింత సారీ వాణిజ్య బ్యాంకులకి మరింత స్వేచ్ఛ లభించి ద్రవ్య సరఫరా పెరిగి భారీ స్థాయిలో రుణాలు ఇవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది. అయితే ఈ రీపర్చేసింగ్ అనేటువంటి ఈ అగ్రిమెంట్ని లేదా రెపో రేటుని ప్రజెంట్ అయితే ఆరు పాయింట్ ఐదు శాతంగా ఆర్బీఐ కొనసాగించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి ఈ ఆరు పాయింట్ ఐదు శాతం రెపో రేటు కొనసాగుతుంది. అంటే బ్యాంకులు ఆర్బీఐ, కేంద్ర బ్యాంక్ అయిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రుణాలు తీసుకున్న వాటికి బ్యాంకులు చెల్లించాల్సింది, ఆర్బీఐకి చెల్లించాల్సింది రెపో రేట్. అయితే ఏడు సార్లు వరుసగా సమావేశాలు జరిగితే ఆ ఏడు సార్లు సమావేశాల్లో రెపో రేట్లో ఎలాంటి మార్పు చేయకుండానే ఆర్బీఐ విధాన పరపతి సమీక్షని నిర్వహించడం జరిగింది. ఈ ఏడవసారి ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై నాలుగున ప్రకటించిన ఈ పరపతి విధాన సమీక్షలో ఈసారి కూడా రెపో రేట్లో ఎలాంటి మార్పు లేకుండా ఆరు పాయింట్ ఐదు శాతం వద్దే కొనసాగించడానికి ఆర్బీఐ ప్రకటించిన కారణం ఏమిటి అంటే, ఇది చాలా ఇంపార్టెంట్ కారణం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ జూన్ మధ్య, ఏప్రిల్ మే జూన్ అంటే మొదటి త్రైమాసికం, ఫస్ట్ క్వార్టర్ అంటారు. మొదటి త్రైమాసికంలో సాధారణమైనటువంటి సాధారణానికి మించి ఉష్ణోగ్రతలు ఉండొచ్చన్న ఇండియన్ మెటీరియోలాజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి అంటారు, భారత వాతావరణ శాఖ అంచనాల నేపథ్యంలో ఆహార ద్రవ్యోల్బణంపై ఆందోళనలు. ఆహార ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది, భారీ స్థాయిలో ఉష్ణోగ్రతలు ఉంటాయని వాతావరణ శాఖ చెప్పడంతో ఆహార ద్రవ్యోల్బణం ఏర్పడుతుంది లేదా ఆహార ధరలు పెరుగుతాయేమోనన్నటువంటి ఒక కారణంతో ఈ రెపో రేటుని ఎలాంటి మార్పులు లేకుండా కొనసాగించడం జరుగుతుంది. అలాగే కీలకమైన రేట్లలో ఎలాంటి మార్పులు లేకపోవడం వలన గృహ వాహన రుణాల ఈఎంఐలు మరికొన్నాళ్ల పాటు స్థిర. కీలక రేట్లలో ఎలాంటి మార్పులు చేయకపోవడం వలన గృహ రుణాలు అంటే హౌసింగ్ లోన్స్ తీసుకున్న వారు కావచ్చు, వాహన రుణాలు వెహికల్ లోన్స్ తీసుకున్న వారు కావచ్చు, ఈఎంఐలు మరికొన్ని రోజుల పాటు అంటే ఈ రేటు మార్చేంత వరకు వారు కట్టే ప్రీమియము లేదా ఈఎంఐ, ఈఎంఐ అనగానే మనం సింపుల్ గా తప్పు పెట్టే అవకాశం ఉన్నటువంటి క్వశ్చన్ ఇది. చాలా మంది ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ అనుకుంటారు, లేదా ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్స్ అని చాలా మంది అనుకుంటారు, కానీ కాదు. ఈఎంఐ అంటే ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ అంటారు దాన్ని. ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ఈక్వేటెడ్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్ అనేవి స్థిరంగా వారు కట్టడానికి అవకాశం ఉంది. ప్రస్తుతం రెపో రేటును అలాగే కొనసాగించాలనే ప్రతిపాదనని ఎంపీసీ అని చెప్పాను, మోనటరీ పాలసీ కమిటీ అని. ఈ మానిటరీ పాలసీ కమిటీలో ఆరుగురు సభ్యులు ఉంటారు అని చెప్పాము. ఆరుగురు సభ్యుల్లో ముగ్గురు సభ్యులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి సభ్యులుగా ఉంటారు, మరొక ముగ్గురిని కేంద్ర ప్రభుత్వము నియమిస్తుంది. ఈ ఆరుగురులో ఐదుగురు రెపో రేటుని యథాతథంగా కొనసాగించాలని ఆమోదించగా ఒక్కరు మాత్రం ఆ ప్రతిపాదనని తిరస్కరించడం జరిగింది. దాంతో ఎప్పుడైనా మ్యాజిక్ ఫిగర్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి యథాతథంగా కొనసాగిస్తున్నట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరుగురు సభ్యులు ఉన్నారు అన్నారు, సార్ నాకు ఒక డౌట్ వచ్చింది అని మీకు రావచ్చు డౌట్ ఏమిటంటే ముగ్గురు అనుకూలంగా ముగ్గురు వ్యతిరేకంగా అనేటువంటి పద్ధతి వచ్చింది అనుకుందాం. త్రీ is to three వచ్చినప్పుడు ఎలా దాన్ని నిర్ణయిస్తారు లేదా వాయిదా వేస్తారా అంటే సింపుల్ గా గుర్తుపెట్టుకోండి, ఆరుగురు సభ్యుల్లో చైర్పర్సన్ గా ఆర్బీఐ గవర్నర్ ఉంటారు. ఆ ఆర్బీఐ గవర్నర్ కి నిర్ణాయక ఓటు హక్కు ఉంటుంది. అంటే ఆయన మరొకసారి ఓటు వేయొచ్చు, ఇటు అనుకూలంగానే వేయొచ్చు, ఇటు వ్యతిరేకంగానే వేయొచ్చు. అనుకూలంగా వేస్తే నాలుగు ఇష్టు మూడు అవుతుంది, వ్యతిరేకంగా వేస్తే మూడు ఇష్టు నాలుగు అవుతుంది. కాబట్టి నిర్ణాయక ఓటు హక్కు ఆర్బీఐ గవర్నర్ ఎంపీసీ చైర్పర్సన్ కి ఉండడం జరుగుతుంది. అలాగే ఈ విర విధాన పరపతి సమీక్షలో భారతదేశం యొక్క వృద్ధి రేటును రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు శాతంగా ఉంటుందని ప్రకటించడం జరిగింది. India's G D P growth are expected to seven percent in two thousand twenty four twenty five financial year. అయితే ఇది గతంలో ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువ. గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత వృద్ధి రేటు, జీడిపి వృద్ధి రేటు ఏడు పాయింట్ ఆరు శాతంగా ఉంటుందని ఆర్బీఐ ప్రకటించింది. దానికంటే చూసుకుంటే జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ తక్కువగా ప్రకటించడం జరిగింది.
అయితే ఎందుకు ఏడు శాతం వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఉంటుంది అంటే యథాతథంగా దీన్ని కూడా కొనసాగించడం జరిగింది. దీనికి కారణం ఏమిటంటే సాధారణ వర్షపాతం కురుస్తుందని ఒక అంచనా, ద్రవ్యోల్బణం ఒత్తిళ్లు తగ్గుతాయనేది ఇంకొక అంచనా, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అంటే తయారీ రంగం, సర్వీస్ సెక్టర్ సేవా రంగాలు స్థిరంగా రాణిస్తున్నాయని వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ జీడిపి గ్రోత్ రేట్ ని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సెవెన్ పర్సెంట్ గా ఆర్బీఐ యథాతథంగా దాన్ని కొనసాగించడం జరుగుతుంది. అంటే గత మానిటరీ పాలసీ రివ్యూ ఫిబ్రవరిలో జరిగిన మానిటరీ పాలసీ రివ్యూలో ఏడు శాతాన్ని ప్రకటించింది, దాన్నే మరలా ఇప్పుడు కొనసాగించడం జరుగుతుంది. అలాగే ఈ ఏడు శాతం యావరేజ్ ఎలా వస్తుందంటే మనం సంవత్సరాన్ని నాలుగు క్వార్టర్స్ గా విభజిస్తారు. మూడు నెలలు, మూడు నెలలు, మూడు నెలలు, మూడు నెలలు. ఏప్రిల్, మే, జూన్ ఒకటి, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఇంకొకటి, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇంకొకటి, జనవరి, ఫిబ్రవరి, మార్చి ఒకటి, నాలుగు క్వార్టర్స్. అందులో క్వార్టర్ వన్ కి ఏడు పాయింట్ ఒక శాతం వృద్ధి రేటు, క్వార్టర్ టూకి ఆరు పాయింట్ తొమ్మిది శాతం వృద్ధి రేటు, క్వార్టర్ త్రీకి ఏడు శాతం వృద్ధి రేటు, క్వార్టర్ ఫోర్ కి ఏడు శాతం వృద్ధి రేటు నమోదయ్యి ఓవరాల్ గా యావరేజ్ న రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఏడు శాతం వృద్ధి రేటు నమోదవుతుందని ఆర్బీఐ ప్రకటించింది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ద్రవ్యోల్బణం అంటే నిర్దిష్టంగా ధరలు, నిత్యావసర సరుకుల ధరలు పెరగడమే మనం ద్రవ్యోల్బణంగా చెబుతాం. ఆ ద్రవ్యోల్బణము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నాలుగు పాయింట్ ఐదు శాతంగా ఉంటుందని ప్రకటించడం జరిగింది. ఇది కూడా యథాతథం, గత నిర్ణయం తీసుకున్న దాన్నే యథాతథంగా ప్రకటించింది. నాలుగు పాయింట్ ఐదు శాతం ద్రవ్యోల్బణం నమోదవుతుంది. దీంట్లో కూడా క్వార్టర్ వన్ లో నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, క్వార్టర్ టూలో మూడు పాయింట్ ఎనిమిది శాతం, క్వార్టర్ త్రీలో నాలుగు పాయింట్ ఆరు శాతం, క్వార్టర్ ఫోర్ లో నాలుగు పాయింట్ ఏడు శాతం నమోదవుతుందని ఆర్బీఐ ద్రవ్యోల్బణ పరంగా ఒక నిర్ణయాన్ని ప్రకటించింది. నాలుగు పాయింట్ ఐదు శాతంగా ప్రకటించడం జరిగింది. ఓకే, ఈ పరపతి విధాన సమీక్షలో ప్రకటించిన మరికొన్ని హైలైట్స్ ఏమిటంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే గడిచిపోయిన ఆర్థిక సంవత్సరంలో ఎఫ్పిఐలు, ఎఫ్పిఐ అంటే foreign portfolio investment or investors, foreign portfolio investments భారతదేశానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఓవరాల్గా నలభై ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు వచ్చినట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. బిలియన్ డాలర్లు నలభై ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల ఎఫ్పిఐలు భారత్కి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రావడం జరిగింది. గత పదేళ్లలో చూసుకుంటే అంటే రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం తరువాత ఈ ఎఫ్పిఐల ప్రవాహము ఇంత ఎక్కువగా రావడం ఇదే తొలిసారి. రెండు వేల పద్నాలుగు పదిహేను తర్వాత ఇదే అత్యధికము. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆర్థిక సంవత్సరం తర్వాత భారతదేశంలోకి ఎఫ్పిఐల ప్రవాహము ఇంత ఎక్కువ రావడం ఇదే మొదటిసారి. అలాగే భారతదేశంలో విదేశీ మారక ద్రవ్యము, దాన్నే సింపుల్ గా ఫారెక్స్ అంటారు. విదేశీ మారక ద్రవ్యం, ఫారిన్ ఎక్స్చేంజ్. ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది నాటికి, రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై తొమ్మిది నాటికి సారీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై తొమ్మిది నాటికి ఆరు వందల నలభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు ఉన్నట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. ఆరు వందల నలభై ఐదు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు విదేశీ మారక నిల్వలు భారతదేశంలో ఉన్నాయి. ఇందులో బంగారం యొక్క విలువ యాభై ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది ఏడు బిలియన్ డాలర్లుగా ఉంది. అందుకే మరింత బంగారు నిల్వల్ని పెంచుకోవాలని ఈ పరపతి విధాన సమీక్షలో నిర్ణయం తీసుకున్నట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. ఓకే, అలాగే ప్రభుత్వ సెక్యూరిటీలలో దాన్నే మనం జీ సెక్స్ అంటారు. జీ సెక్స్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ అని అర్థం. ప్రభుత్వ సెక్యూరిటీల్లో లేదా ప్రభుత్వ బాండ్లలో మార్కెట్లలో రిటైల్ మదుపుదారులు పాల్గొనేలాగా ఒక మొబైల్ యాప్ని ఆర్బీఐ మరికొద్ది రోజుల్లో లాంచ్ చేయబోతున్నట్టుగా ప్రకటించింది. దీని ద్వారా ప్రభుత్వ బాండ్లను కొనుగోలు చేసుకోవచ్చు, ఆల్రెడీ కొన్న వాళ్ళు దాన్ని విక్రయాలు అమ్ముకోవడం చేసుకోవచ్చు. Next, international financial services G secs కోసం ఒక మొబైల్ యాప్ని లాంచ్ చేయబోతుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇంకొక కీలకమైన నిర్ణయం ఏమిటంటే ఇంటర్నేషనల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సెంటర్ ఐఎఫ్ఎస్సిలలో సార్వభౌమ హరిత బాండ్లు అంటే సావరిన్ గ్రీన్ బాండ్స్ ట్రేడింగ్ కి ఆర్బీఐ అనుమతిచ్చింది. గ్రీన్ బాండ్ల అనుమతికి ఐఎఫ్ఎస్సిలో కూడా అనుమతినివ్వడం జరిగింది. అలాగే యూపీఐ, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటారు. యూపీఐ ద్వారా బ్యాంకులలో నగదుని జమ చేసుకునే సదుపాయం త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది. ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, పేటిఎం కావచ్చు, ఇతర ఏ యాప్ల్లోంచైనా యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యాప్ల్లోంచి బ్యాంకులలో నగదుని డిపాజిట్ చేసుకోవడం కోసం సరికొత్త సేవల్ని ఆర్బీఐ త్వరలో అందుబాటులోకి తేనున్నట్టుగా గవర్నర్ శక్తికాంత్ దాస్ ప్రకటించారు. అలాగే థర్డ్ పార్టీ యూపీఐ అప్లికేషన్ ద్వారా ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్, వాటినే మనం పిపిఐ అంటారు, ప్రీపై ప్రీపెయిడ్ పేమెంట్ ఇన్స్ట్రుమెంట్స్ అనుసంధానానికి కూడా అనుమతి ఇవ్వాలని ఆర్బీఐ నిర్ణయించడం జరిగింది. అలాగే central bank digital currency, C B D C అంటారు. సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీని, ఇది కూడా చాలా కీలకమైన అంశం, వ్యాలెట్లకు అందించేందుకు బ్యాంకింగ్ ఏతర పేమెంట్ సిస్టమ్ ఆపరేటర్లకు కూడా అనుమతినివ్వడం జరిగింది. బ్యాంకులే కాకుండా నాన్ బ్యాంక్స్ కూడా సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీ వ్యాలెట్లను అందించడం కోసం ఆర్బీఐ అనుమతులు మంజూరు చేసింది. అలాగే ప్రవాసులు భారతదేశానికి పంపిస్తున్న సంపదలో ప్రపంచంలోనే భారత్ అగ్రస్థానంలో నిలిచినట్లుగా ప్రకటించారు. రెమిటెన్సెస్ అంటారు వాటినే. మనకి ఈ రెమిటెన్సెస్ స్వీకరణలో భారతదేశం మొదటి స్థానంలో నిలుస్తున్నట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. అలాగే బ్యాంకుల కోసం మరికొద్ది రోజుల్లో ఎల్సిఆర్ ఫ్రేమ్ వర్క్ ని విడుదల చేస్తున్నట్లుగా ఆర్బీఐ ప్రకటించింది. L C R framework, liquidity coverage ratio అంటారు. ఎల్సిఆర్ అంటే లిక్విడిటీ కవరేజ్ రేషియోని విడుదల చేయడానికి రెడీగా ఉంది. దాని గురించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో ఎల్సిఆర్ గురించి చూద్దాం. అలాగే స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ అన్నింటికి రూపాయి వడ్డీ రేటు ఉత్పాదక ఉత్పత్తుల్లో వ్యవహరించడం కోసం అనుమతులు మంజూరు చేసింది. దీని తర్వాత రెండు నెలలకి ఆర్బీఐ తదుపరి ద్వైమాసిక పరపతి విధాన సమీక్ష, R B I's bi monthly monetary policy రివ్యూని రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదు నుంచి ఏడు తేదీల మధ్య నిర్వహిస్తున్నట్లుగా ప్రకటించడం జరిగింది. దీని తర్వాత మొత్తం ప్రజెంట్ రేట్లు ఎలా ఉన్నాయి, ఆ వడ్డీ రేట్లు ఆర్బీఐవి, ఆ రేట్లతో పాటుగా ప్రస్తుతము ఆ నిర్వచనాలు, రెపో రేట్ అంటే ఏమిటి, ఎల్సిఆర్ అంటే ఏమిటి, అలాగే సిబిడిసి అంటే ఏమిటి, యూపీఐ అంటే ఏమిటి, పీపీఐ అంటే ఏమిటి, వీటన్నింటినీ కూడా ఎఫ్పిఐ అంటే ఏమిటి, వీటన్నింటినీ కూడా నెక్స్ట్ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. దీని పీడిఎఫ్ కూడా మనకి అందుబాటులో ఉంది.